Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది T V S Raider one twenty five C C bike. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్ అండ్ వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందో మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ మనం ఈ వెహికల్ మోడల్ చూసుకుంటే two thousand twenty two model vehicle. ఈ vehicle twenty three thousand kilometers మాత్రం యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ ఉంది. ఏంట్రా బాబు ఇది, వీడు ఏ వెహికల్ పెట్టినా కూడా ఎక్సలెంట్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది అని చెప్తున్నాడని అనుకోవద్దండి. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మంచి క్వాలిటీ అండ్ కండిషన్ ఉంటేనే నేనైతే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నా దగ్గర నెంబర్ ఆఫ్ వెహికల్స్ వస్తుంటాయి, వాటికి క్వాలిటీస్ ఉండవు. అటువంటి వెహికల్స్ని నేను సేల్కి తీసుకురాను కూడా, అండ్ మన సబ్స్క్రైబర్స్కి కూడా నేను రెఫర్ చేయను. Quality and condition, latest model, తక్కువ కిలోమీటర్స్ మాత్రం తిరుగుంటే మాత్రమే నేను ఎక్సలెంట్ కండిషన్ అని చెప్తాను. మీరు ఇది గమనించాలి. ఇది బిఎస్ సిక్స్ ఇంజిన్. మీకు టీవీఎస్ రైడర్స్ గురించి ఈ పాటికే బాగా అవగాహన వచ్చి ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ మధ్య టీవీఎస్ రైడర్సే అడుగుతున్నారు. ఎందుకంటే మనకి మంచి మైలేజ్ అని వస్తుంది. సో మనం మైలేజ్ బైక్స్ చూసుకుంటే స్ప్లెండర్స్, గ్లామర్స్, ప్యాషన్ ప్రో ఎలా వెళ్తున్నాం, కానీ ఇప్పుడు మనకి టీవీఎస్ రైడర్లో కూడా మంచి మైలేజ్ అని వస్తుంది. అలాగే లేటెస్ట్ మోడల్ ఉంటుంది, స్టైలిష్గా కూడా ఉంటుంది, అలాగే one twenty five C C capacity కూడా ఉంటుంది. ఈ వెహికల్ టైర్స్ కండిషన్ కూడా మీకు ఎయిటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. ఓవరాల్గా ఒక మాటలో చెప్పుకుంటే వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సిక్స్టీ సెవెన్ థౌజండ్ చెప్తున్నాను. అరవై ఏడు వేలు ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నాను. నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి. వెహికల్ నచ్చితే నేను ప్రైస్ అనేది నెగోషియబుల్ చేస్తాను. మీరు హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఒకవేళ దూరంగా ఉండేవాళ్ళు రాలేకపోతే ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేశారంటే నేను మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి, ఎందుకంటే ఈ మధ్య నా వీడియోస్ని కాపీరైట్ చేసి వేరే ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నారు. సో అటువంటి ఫేక్ వీడియోస్ని అయితే నమ్మద్దు. సో నేను పెట్టే వీడియోస్ ఎలా ఉంటాయనేది మీరు రెగ్యులర్గా నా సబ్స్క్రైబర్ అయితే మీకు అర్థమైపోతుంది. అండ్ మీరు ఫోన్ చేయండి, నేను ఫొటోస్ షేర్ చేస్తాను, క్లియర్గా అయితే మీకు వెహికల్ వీడియోస్ కూడా పెడతాను. సో మీకు నచ్చితే మీరు అమౌంట్ అనేది ఆన్లైన్ చేస్తే నేను ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మీకు లొకేషన్కి అయితే పంపిస్తాను. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ప్రతి వీడియోలో టైటిల్లోనే ఉంటుంది. సో లేట్ చేయకుండా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.